దేవుని వాక్యం వినటం వల్ల పాడైపోయే కాపురాలు సైతం కట్టబడతాయి. దేవుని యొక్క మాటలు వినడం వల్ల అపవిత్రమైన జీవితాలు కూడా పరిశుద్ధపరచబడతాయి. దేవుని మాట వినడం వల్ల విశ్వాసం లేని వాళ్ళు విశ్వాసులుగా మారుతారు, విధేయత లేని వాళ్ళు విధేయతలోనికి వస్తారు. సంపూర్ణమైన దేవుని శక్తిని పొందుకోవడమే కాదు, దేవుని మహిమను కళ్ళారా చూస్తూ వారు వెలిగి అనేకులను వెలిగించేవారుగా మార్చబడతారు. అది గొప్ప దేవుని వాక్యం అంటే. సినిమా కథ కాదు, బుర్రకథ కాదు, హరికథ కాదు, ఇది జీవితాలు మార్చే సత్యం. అందుకే ప్రభు ఈ దృష్టాంతాలు రాయించాడు. దేవుని పిల్లలారా, ఎంత మాట అనేశాడు, కుక్క పిల్ల అని అనేశాడు. ఇప్పుడు ఈవిడ ఏం చేయాలి చెప్పండి? ఇన్నిన్ని మాటలు అనేస్తున్నాడు. దేవుని పిల్లలారా, ఇశ్రాయేలుకి తప్ప నీకు చేయను అంటున్నాడు, మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు. ఎంత బతిమాలనా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఈయన దగ్గర ఉండాలా వెళ్ళిపోవాలా? కుక్క పిల్ల అని అనేశాడు, ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఆవిడ ఏమంటుందో తెలుసా? నిజమే ప్రభువా. స్తోత్రం చెప్పాలి గట్టిగా మీరు. ఎవరైనా ఎలా ఒప్పుకుంటారా? ఎవరైనా ఒప్పుకుంటారా? నువ్వు కుక్క పిల్లవే అంటే అవును నేను కుక్క పిల్లనే అని ఎవడన్నా ఒప్పుకుంటాడా? కానీ ఆమె ప్రభు దగ్గర ఎంత లోబడుతుందో తెలుసా? నువ్వు మాట అన్నావంటే నీ చిత్తమే జరగాలి. నిజమే ప్రభువా, పిల్లలు తినే రొట్టు ముక్కలు చేయి జారి కింద పడిపోతే రొట్టు ముక్కలు ఆ కుక్క పిల్లలే కదా తింటాయి, నేను కుక్క పిల్లనే, నన్ను కరుణించు. అప్పుడు యేసుప్రభు వారు ఎంత మంచి మాట అన్నారు చూడండి. యేసుప్రభు వారు నిజంగా చెప్తున్నాను, ఈ దృష్టాంతాన్ని చదివి కొంతమంది యేసుక్రీస్తుని విమర్శించే వాళ్ళు ఉంటారు. అలా అంటాడా, అలా అనకూడదు కదా, అలా అనకూడదు. అలా అనడం వల్ల అక్కడ ఆమె సహనం ఎంత ఉందో తెలియపరచడానికే ఈ దృష్టాంతం రప్పించాడు. కింద అన్నాడు, అందుకు యేసు అమ్మా, ఆహా, ఏమని పిలుస్తున్నాడు ఇప్పుడు? ఇందాకేమన్నాడు? ఇశ్రాయేలీయులకి తప్ప నేను ఎవరికి చేయను అన్నాడు. అంటే ఈవిడికి నాకు ఏ సంబంధం లేదు, ఈవిడికి ఎందుకు నేను కార్యం చేస్తాను అన్నట్టు మాట్లాడాడు. తర్వాత ఏమన్నాడు? కుక్క పిల్లలతో పోల్చాడు. ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? అమ్మా అమ్మా అని పిలుస్తున్నాడు. ఇప్పుడు యేసుప్రభు వారికి ముందు నుంచి ఈ అభిమానం, ఈ ప్రేమ ఆమె మీద ఉంది. కానీ ఆమె సహనం, ఆమె గొప్పతనం, ఆమె ఓర్పు ముందే ఎరిగిన దేవుడు. ఈమె సామాన్య వ్యక్తి కాదు, ఈమె చాలా విశ్వాసంతో నా దగ్గరికి వచ్చింది. కాబట్టి ఇక్కడ కొన్ని మాటలు ప్రపంచ మానవాళికి ఉపయోగపడేటట్లుగా ఇక్కడ దృష్టాంతం జరిగితే అనేక మంది జీవితాలు ఈమె వల్ల మార్చబడతాయి అని ఆమెలో ఉన్న సహనం బయట పెట్టడం కోసం ఒక నాలుగైదు మాటలు ఆమెను పరీక్షించినట్టు మాట్లాడాడు. మాట్లాడి లాస్ట్ అన్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవి కోరినట్టే అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. హల్లెలూయా. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. ఎలాగైతేనో యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఏం పొందుకుంటున్నారు?
స్వస్థత పొందుకుంటున్నారు అంతే. కాకపోతే అందరికీ ఒకే రకమైన స్వస్థత లేదు. ఒకరికి వెంటనే జరుగుతుంది, ఒకరికి కొంచెం టైం పడుతుంది. కొంచెం సహనం, ఓర్పు కలిగి ఆయన కొరకు ఎదురు చూడవలసిన అవసరం వస్తుంది. అలాగే ఈ రోజున మనందరి జీవితాల్లో కార్యాలు చేయగలడా చేయలేడా అంటే 100%, 100%. ఒకవేళ మీరు వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు కాకపోతే, ఈ కుష్ఠరోగులు వెనక్కి వెళ్ళిపోతే కుష్ఠరోగం తగ్గదు. ఈమె కనుక సగంలో కోపమించి వెనక్కి వెళ్ళిపోతే దయ్యం వెళ్ళిపోదు. సహనం కలిగి, ఓర్పు కలిగి, దైవ సన్నిధిలో దేవుని ప్రేమ కలిగి మనం జీవించినప్పుడు వెను వెంట మన జీవితంలో దేవుని కార్యాలు జరుగుతూనే ఉంటాయి, అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి. మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. రోగులు బాగుపడతారు, ఆమేన్ చెప్పండి. దయ్యపు శక్తులు వెళ్ళగొట్టబడతాయి, ఆమేన్ చెప్పండి. కుటుంబాలు రక్షింపబడతాయి, ఆమేన్ చెప్పండి. కుంటివారు నడుస్తారు, ఆమేన్ చెప్పండి. గుడ్డివారు చూస్తారు, చనిపోయిన వారు సైతం లేపబడతారు. దేవుని కొరకు సహనంతో ఎదురు చూసేవారు ధన్యులు. హల్లెలూయా. ఆ సహనం, ఓర్పు, విధేయత కలిగి ప్రభు సన్నిధిలో ముందుకు సాగిపోయే బిడ్డలుగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని మార్చునుగాక. ఆమేన్.